Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే ఒక ఎస్టీ క్యాండిడేట్ కేవలం 19 మార్కులు వస్తే గనక ఎలా CBT 2 కోసం సెలెక్ట్ అయిపోతారు, అలాగే ఒక యూఆర్ క్యాండిడేట్కి కేవలం 30 మార్కులు వస్తే గనక ఎలా CBT 2 కోసం సెలెక్ట్ అయిపోతారు అనేది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది పూర్తిగా చూడండి. మీకున్న ప్రతి డౌట్, I mean normalisation కి సంబంధించి, అలాగే cutoff ఎలా తీస్తారు, ఎలా ఫైనల్ చేస్తారు అని దాని గురించి ఈజీ వేలో మీకు అర్థమయ్యేలా చెబుతాను. సో వీడియో అనేది పూర్తిగా చూడండి, ఓకేనా గైస్? అందరికీ తెలిసిందే, RRB ALP CBT 1 exam అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఓకేనా? సో అందరూ ఆలోచిస్తున్నారు, నాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి, అన్ని మార్కులు వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉన్నారు అన్నమాట. ఫైనల్ గా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎవరు CBT 2 కోసం ప్రిపేర్ అవ్వాలి అనేది నేను ఒక హింట్ అయితే మీకు ఇచ్చేస్తాను, ఓకేనా? ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంది అనమాట, ఓకేనా? ఉదాహరణకి గైస్, ఇక్కడ నేను ఒక మీ రిజల్ట్ వస్తే ఇలా ఉంటుంది అన్నమాట. I mean CBT 1 result వస్తే కనుక ఇలా కనిపిస్తుంది మీ రిజల్ట్. ఉదాహరణకి ఒక UR candidate Ramesh, UR candidate, ఓకేనా? raw marks అంటే 75కి 30 మార్కులు వచ్చాయన్నమాట. I mean raw marks అంటే గనక అవుట్ ఆఫ్ 75, మన CBT 1 ఎన్ని మార్క్స్ జరిగింది? 75 మార్క్స్కి జరిగింది. సో raw marks అంటే గనక నెగిటివ్ పోను, ఓకేనా? 1/3 నెగిటివ్ ఉంది కదా, నెగిటివ్ మార్కింగ్ పోను మీకు వచ్చిన మార్కులు 30 అనుకుందాం ఉదాహరణకి, ఓకేనా? ఉదాహరణకి. సో ప్రో రేటెడ్ మార్క్స్ అని సెకండ్ లో ఉంటుంది, సెకండ్ రోలో ప్రో రేటెడ్ మార్క్స్ అని మీ రిజల్ట్ గురించి చెప్తున్నాను అనమాట, ఇలా ఉంటుంది, ఓకేనా? సెకండ్ రోలో pro rated marks out of 100 అని ఉంటుంది. ఇవేంటంటే ఈ 30 మార్కులు అవుట్ ఆఫ్ 75కి అలాగే 100 చేసేస్తారు అన్నమాట. ఎప్పుడైతే normalisation సిస్టమ్ అలాగే పర్సెంటైల్ సిస్టమ్ యాడ్ అవుతుందో దానికి 100 అవుట్ ఆఫ్ 100 చేసేస్తారు. సో మీకు అవుట్ ఆఫ్ 75కి 30 వచ్చినప్పుడు అవుట్ ఆఫ్ 100కి మీ మార్క్స్ అనేవి 40కి వెళ్ళిపోతాయి అన్నమాట, ఓకేనా? ఇంచుమించు ఒక 10 మార్కులు అనేవి మీకు ఇక్కడ యాడ్ అవుతాయి, ఓకేనా? I mean 75కి 40% వచ్చేసి 30 మార్క్స్ అయితే, అలాగే 100కి 40% వచ్చేసి 40 మార్క్స్ ఇవ్వాలన్నమాట. సో అందుకే 30 నుంచి ప్లస్ ఇంకో 10 మార్కులు కలిపితే కనుక ఇక్కడ 40 మార్క్స్ అనేవి మీవి అయిపోతాయి. ఆ తర్వాత ఇక్కడ normalisation, ఓకేనా? normalisation సిస్టమ్ ఉంది కదా, ఈ normalisation సిస్టమ్ గురించి చాలా మందికి తెలియదు. అసలు మార్క్స్ ఎవరికి యాడ్ అవుతాయి, ఎవరికి యాడ్ అవ్వు అని ఒక కన్ఫ్యూజన్ లో అయితే ఉంటారన్నమాట, ఓకేనా?
సో ఇక్కడ ఏంటంటే అసలు పేపర్ హార్డ్నెస్ బట్టి ఇప్పుడు 3 షిఫ్ట్లు అవుతాయి, ఓకేనా. ఫస్ట్ షిఫ్ట్ అవుతుంది, మధ్యాహ్నం షిఫ్ట్ అవుతుంది, అలాగే ఈవినింగ్ షిఫ్ట్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది, అందరికీ తెలిసిందే కదా. సో ఒక paper I mean morning shift వచ్చేసి ఈజీగా వచ్చింది అనుకుందాం, మధ్యాహ్నం షిఫ్ట్ వచ్చేసి మోడరేట్గా వచ్చింది అనుకుందాం, బట్ ఈవినింగ్ షిఫ్ట్ వచ్చేసి హార్డ్గా వచ్చింది అనుకుందాం. సో అలాంటప్పుడు అందరికీ ఈక్వల్ చేయాలి కదా. I mean ఎవరైతే మార్నింగ్ షిఫ్ట్లో ఈజీగా వచ్చాయో వాళ్ళందరితో ఈక్వల్ చేయాలి కదా అందరికీ. సో అదన్నమాట. సో అందుకే ఈ normalisation సిస్టమ్ అనేది చేశారు. ఈ normalisation సిస్టంలో ఏంటంటే ఎవరికి మార్కులు యాడ్ అవుతాయి అంటే ఎవరి పేపర్ అయితే ఆ షిఫ్ట్లో I mean ఆ రోజు హార్డ్గా వచ్చింది వాళ్ళకి మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంచుమించు ఒక 5 మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉంది, ఓకేనా, క్లియర్. సో టోటల్గా మీ మార్క్స్ వచ్చేసి ఇప్పుడు 45 మార్కులు అయ్యాయి అన్నమాట, ఓకేనా. ఫైనల్ మార్క్స్ వచ్చేసి మీవి 45 మార్కులు, ఓకేనా, normalisation తర్వాత. సో ఇప్పుడు ఫైనల్గా మీరు షార్ట్ లిస్టెడ్ అయ్యారా లేదా అనేది CBT 2లో ఇక్కడ ఉంటుందన్నమాట. సో నాకు తెలిసినంత వరకు normalisation తర్వాత ఇన్ని మార్కులు, I mean you're క్యాండిడేట్కి 45 మార్కులు వచ్చేస్తే గనక వాళ్ళు CBT 2 కోసం క్వాలిఫై అయిపోతారు. I mean మీకు రా స్కోర్ వచ్చేసి 30 మార్కులు ఒకవేళ వస్తున్నట్లయితే గనక, ఓకేనా, 30 మార్కులు వస్తున్నట్లయితే గనక మీరు తప్పకుండా CBT 2 కోసం ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం OBC, SC, EWS వాళ్ళకి చూద్దాం. వీళ్ళకేంటంటే 30% క్వాలిఫై మార్క్స్ వస్తే కనుక CBT 2 కోసం సెలెక్ట్ అయిపోతారు. ఉదాహరణకి raw marks వచ్చేసి అవుట్ ఆఫ్ 75కి ఇతనికి నెగిటివ్ పోను, అన్ని నెగిటివ్ మార్కింగ్ తీసేను 22.5 మార్క్స్ వచ్చాయి అనుకుందాం సురేష్కి, ఓబీసీ క్యాండిడేట్, ఓకేనా. అలాగే ప్రో రేటెడ్ మార్క్స్ వచ్చేసి అవుట్ ఆఫ్ 100కి చెప్పాను కదా 10 మార్కులు యాడ్ అవుతాయి అని, ప్లస్ 10 మార్కులు యాడ్ చేస్తే గనక 32.5 మార్క్స్గా అతని మార్క్స్ అయిపోతాయి అన్నమాట, ఓకేనా. తర్వాత normalisation తర్వాత అతనికి పేపర్ హార్డ్గా ఉంటే, ఓకేనా, పేపర్ హార్డ్గా ఉంటే 5 మార్కులు కలుస్తాయి, లేకపోతే కనుక కలవు, ఓకేనా. ఈజీగా ఉంటే కలవు, 0 ఇక్కడ ఇంచుమించు 0 కలుస్తాయి. అలాగే మోడరేట్గా ఉంటే కనుక ఇంచుమించు ఒక్క మార్కు కలిసే అవకాశం ఉందన్నమాట. సో మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను కాబట్టి పేపర్ హార్డ్గా ఉంటే కనుక ఒకవేళ 5 మార్కులు మీకు ఇక్కడ యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఆఫ్టర్ normalisation తర్వాత మీ ఫైనల్ మార్క్స్ వచ్చేసి ఎవరిది, సురేష్ ఓబీసీ క్యాండిడేట్, అలాగే ఎస్సీ ఈడబ్ల్యూఎస్, ఓకేనా, అందరివి ఒకవేళ 37.5 మార్క్స్ వస్తున్నట్లయితే కనుక మీరు CBT 2 కోసం షార్ట్ లిస్టెడ్ అయిపోతారు గైస్. అంటే రా స్కోర్ మీకు నెగిటివ్ పోను 22.5 మార్క్స్ వస్తున్నట్లయితే కనుక మీకు ఆల్రెడీ ఎగ్జామ్ ఇచ్చారు, తెలిసే ఉంటుంది కదా ఎన్ని మార్కులు వస్తాయని, ఎన్ని కరెక్ట్గా చేశారు, ఎన్ని తప్పు పెట్టారు అనేది ఆల్రెడీ తెలిసే పోయి ఉంటుంది, ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటారు. సో ఎవరైతే ఓబీసీ, ఎస్సీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళకి గనక రా స్కోర్ అనేది నెగిటివ్ పోను 22.5 మార్క్స్ వస్తున్నట్లయితే గనక CBT 2 కోసం మీరు ప్రిపేర్ అవడం స్టార్ట్ చేసేయండి. ఓకేనా? ఓకే గైస్, ఇప్పుడు ఒక ఎస్టీ క్యాండిడేట్ వద్దకి వద్దాం. ఇప్పుడు చెప్పాను కదా కేవలం 19 మార్కులకి ఎలా సెలక్షన్ అయిపోతుంది అనేది ఇప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. ఓకేనా? రాకేష్ ఒక ఎస్టీ క్యాండిడేట్. ఓకేనా? raw marks వచ్చేసి అవుట్ ఆఫ్ 75కి 18.75 మార్క్స్ ఎన్ని? 25% మార్క్స్. ఓకేనా? 25 క్వాలిఫై మార్క్స్ ఎన్ని? 25% మార్క్స్ కనుక 18.75 వస్తున్నట్లయితే కనుక ప్రోరేటెడ్ మార్క్స్ వచ్చేసి అవుట్ ఆఫ్ 100కి 10+ మార్క్స్ అవుతాయి కాబట్టి 28.75 వరకు అతని స్కోర్ అనేది వెళ్ళిపోతుంది. అలాగే normalisation స్కోర్ వచ్చేసి, normalisation మార్క్స్ వచ్చేసి పేపర్ హార్డ్గా ఉంటే కనుక ఒక 5 మార్కులు కలుస్తాయి, పేపర్ ఈజీగా ఉంటే కనుక మార్కులు కలవు, పేపర్ మోడరేట్గా ఉంటే కనుక ఒక్క మార్కు కలిసే అవకాశం ఉంది. ఓకేనా? సో మనం జనరల్గా మీకు అర్థం అవ్వడానికి చెప్తున్నాను కాబట్టి 5 మార్క్స్ అనేవి మనం యాడ్ చేసుకుందాం. సో టోటల్గా normalisation తర్వాత 32.75 మార్క్స్ అయితే అతనివి వచ్చాయి రాకేష్కి. ఓకేనా? సో ఫైనల్గా ఎవరి రా స్కోర్ అయితే అవుట్ ఆఫ్ 75కి 18.75 మార్క్స్ వస్తున్నాయో వాళ్ళందరూ CBT 2 కోసం ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసేయండి, క్వాలిఫై అవుతారు. ఓకేనా? ఫైనల్ క్లియర్ కట్గా అర్థమైంది అని అనుకుంటున్నాను గైస్. ఇంతకన్నా ఈజీ వేలో మీకు ఎవ్వరూ చెప్పలేరు. ఓకేనా? ఇది మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను. కొన్ని దగ్గర నేను +5 మార్క్స్ చేశాను. ఇదేంటంటే కొన్ని చోట్ల మీకు యాడ్ అవ్వచ్చు, కొన్ని చోట్ల యాడ్ అవ్వకూడదు, అవ్వవు కూడాని. ఓకేనా? సో ఇదన్నమాట. ఫైనల్గా ఒక యూఆర్ స్టూడెంట్కి అవుట్ ఆఫ్ 75కి రా స్కోర్ నెగిటివ్ పోను 30 వస్తే CBT 2 కోసం ప్రిపేర్ అవడం స్టార్ట్ అయిపోండి. అలాగే ఒక ఓబీసీ ఎస్సీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి raw marks out of 75కి 22.5 మార్క్స్ వస్తున్నట్లయితే కనుక మీరు ప్రిపేర్ అయిపోండి CBT 2 కోసం. అలాగే ఒక ఎస్టీ క్యాండిడేట్కి అవుట్ ఆఫ్ 75కి రా స్కోర్ వచ్చేసి 18.775 మార్క్స్ వస్తున్నట్లయితే గనక మీరు CBT 2 కోసం క్వాలిఫై అయిపోయింది, ప్రిపేర్ అవ్వండి గైస్. ఇంతే. ఎందుకంటే నోటిఫికేషన్లో ఇచ్చినట్టు క్వాలిఫై మార్క్స్ ఎన్ని యూఆర్ క్యాండిడేట్కి 40%, అలాగే ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఎస్సీ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఏంటంటే 30%, అలాగే ఎస్టీ క్యాండిడేట్స్కి ఏంటంటే 25 మార్క్స్ క్వాలిఫై మార్క్స్ ఉంటాయన్నమాట ఇవి. ఓకేనా? దీని ప్రకారం ఈ రిజల్ట్ అనేది cutoff ఆఫ్టర్ normalisation తర్వాత రిజల్ట్ ఇలా ఉండబోతుంది CBT 1 అని చేశాను అన్నమాట. ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. ఓకేనా? ఇదేమి ఫైనల్ రిజల్ట్ ఏమీ కాదు, మీకు అర్థం అవ్వాలని ఇలా final cutoff తీస్తారు అని చెప్పాను అన్నమాట. ఓకేనా? సో గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.